ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము తిరుప్పావైలో పద్నాలుగవ పాసురము ఊంగళ్ పుళైక్కడై తోటత్తు వావియుళ్ అనే పాసురము. ఈ పాసురానికి అర్థాన్ని తెలుసుకుందాం. అయితే ఈరోజు మేల్కొల్పే గోపికనట ఆమె ఏం చెప్పిందట అంటే, అందరికంటే ముందే నేను లేస్తా, లేచి మిమ్మల్ని అందరినీ లేపుతా అని చెప్పిందట. మనం కూడా ఎటన్నా పోతుంటే ఒకళ్ళు అంటూ ఉంటారు కదా, నేనైతే నిద్రపోను నేను లేపుతా అంటారు, కానీ వాళ్ళు లేవరు, మిగతా వాళ్ళందరూ లేస్తారు. అట్లాగే ఇక్కడ కూడా ఆమె లేవలేదట, నిద్రలో మునిగి ఉన్నదట లేపుతా అని చెప్పిన ఆమె. అయితే ఆ గోపిక వాళ్ళ ఇంటికి పోయిండ్రు వీళ్ళందరూ కూడా, గోదా గోపిక బృందము. అయితే వాళ్ళ గోపిక ఇల్లు ఎట్లుందట అంటే చాలా విశాలంగా ఉందట. దాని వెనుక పెద్ద తోట ఉందట. ఆ తోటలో ఒక అందాల కొలను ఉందట. ఆ కొలనులో కలవలు ఉన్నాయట, తామరలు ఉన్నాయట, చాలా అందంగా అనిపిస్తూ ఉందట. అయితే వీళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు అవన్నీ చూసి, అమ్మా చూశావా, తామర పూలు వికసించినాయి, కలువ పూలు ముడుచుకున్నాయి, తెల్లారిందమ్మా లే, ఎర్రని కాషాయాలు ధరించి తెల్లని పరువ పలువరుసలున్న సన్యాసులు దేవాలయాలకు వెళ్తూ ఉన్నారు ఆరాధన చేయడానికి. ముందుగా లేచి మమ్మల్ని లేపుతా అని మాట ఇచ్చి తప్పినావు, ఇంకా సిగ్గులేని దానివా, మంచి మాటకారి పరిపూర్ణురాలివి నువ్వు, ఆజానుబాహువైన పుండరీకాక్షుణ్ణి శంఖచక్రధారి అయిన శ్రీమన్నారాయణుని కీర్తిద్దాం, లేచి రా ఇప్పుడన్నా కనీసమని పిలుస్తున్నారు ఈ పాసురం ద్వారా అన్నమాట. అయితే ఇప్పుడు మనకు అన్నీ బాహ్యార్థం వేరు, అంతరార్థం వేరు. కాబట్టి ఇప్పుడు అంతరార్థాన్ని తెలుసుకుందాం మనం. ఈరోజు గోపిక అంతర్యామి ఉపాసన చేస్తూ ఉంది. ఆమె నిద్రపోవడం అంటే యోగ నిద్రలో, సన్యాసులు కూడా కళ్ళు మూసుకొని యోగా ధ్యానంలో ఉంటారు కదా, ఆ విధంగా ఉందట ఈ అమ్మ గోపిక. అయితే ఆమె ఆమె శరీర భవనం అనేది, శరీరం అనేది ఒక తోట ఉందట. దాన్ని ఏమంటారు, భగవంతునితో విహరించే స్థానం అన్నమాట. అంటే మనము మనసులో భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటాం కదా, అంతర అంతఃకరణలో అటువంటిది. అయితే మనకేం చెప్తూ ఉంటారంటే ఈ యోగాభ్యాసం చేసేవాళ్ళు మనకు వెన్నుపూసలు ఉంటాయి. వెన్నుపూసల నుంచి మధ్యలో ఒక నాడి వెళ్ళే దారి ఉంటుందన్నమాట. బొక్కల మధ్యలో మార్గం ఉంటుంది, దాన్ని నాడీ మండలం అంటాం. అయితే అది నాభి కింద నుండి తల శిరస్థానం వరకు, మాడ అంటాం కదా, బ్రహ్మస్థానం, అక్కడి వరకు వ్యాపించి ఉంటుంది అన్నమాట అది మొత్తం. అయితే ఇది ప్రయాణం చేస్తుంది, కింద నుంచి పైకి ప్రయాణం చేసి భగవతత్వాన్ని దర్శిస్తారు. అక్కడ భగవంతుడు ఉంటాడు. సుషుమ్నా నాడిలో ప్రయాణిస్తున్నది అనమాట. దాన్ని ఏమంటారు, మనము అప్పుడప్పుడు ఆకలి అవుతుంటే ఆత్మారాముడు ఆకలి అంటున్నాడు, తిన్న తర్వాత ఆత్మారాముడు శాంతించాడు అంటూ ఉంటాం కదా. అదే అనమాట మన లోపల ఉండే భగవంతుణ్ణి దర్శించిన గోపిక అన్నమాట. ఆత్మయందే తోటలో విహరించినట్లు విహరించేవారెవరో వారు, మనం బయట తోటలో ఎట్లా విహరిస్తామో అట్లా అంతరంగంలో విహరిస్తూ ఆమె ధ్యానంలో ఉండిపోయిందనమాట. అటువంటి గోపిక ఈమె. అయితే ఆ తోట మధ్యలో ఒక కొలను ఉందట అని చెప్తున్నారు కదా. ఆ కొలంలో పద్మాలు ఉన్నాయి అంటున్నారు. అంటే అది ఏంటిది అంటే మనకు చక్రాలు ఉంటాయి అని చెప్తారు కదా. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారము అని ఏడు చక్రాలు ఉంటాయి. వాటిని మేల్కొలిపితే మనము బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాము అని యోగులు ధ్యానాలు చెప్తూ ఉంటారు. అయితే ఆ విధంగా వాటిని ఏమంటారు అంటే పద్మాలు అంటారు. అయితే అవన్నీ వికసించినాయట. అంతర్ అంతర్గతంగా ఇది, బాహ్యంగా తామరలు అంటున్నాము, కానీ అంతర్గతంగా ఏంటి, ఈ చక్రాలు అన్నీ కూడా వికసించుకున్నాయి. అంటే జ్ఞానేంద్రియాలు వికసించినాయి, ఆమెకు బ్రహ్మ జ్ఞానం అనేది కలిగింది అని అర్థం ఇక్కడ, జ్ఞానం కలిగింది అని. అయితే ఆమె ఆ విధంగా అనుభవిస్తుందన్నమాట. మరి కలువలు ఇంద్రియాలు, కలువలు ముడుచుకుంటాయి కదా పొద్దున పూట, రాత్రిపూట వికసిస్తాయి కదా. మరి ఆ కలువలు ఎటువంటి, మనం ధ్యానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది, మన ఇంద్రియాలు ఏం పని చెయ్యవు. మనం కళ్ళు మూసుకున్నాము, ధ్యానంలోకి వెళ్ళిపోయినాము, ఎవరన్నా పిలిచినా కూడా వినము, చేతులు కాళ్ళు అన్నీ కట్టేసుకొని ఉంటాం కదా. కాబట్టి కలువలు అంటే ఇక్కడ ఏమంటున్నారంటే ఇంద్రియాలు. ఇంద్రియాలు ను ఆమె ఏం చేయట్లేదు, ఇంద్రియాల నుండి అనుభవం నుండి ఆమె దూరంగా ఉంది.
ఇంద్రియాల అంటే ఇంద్రియాలను జయించిందనమాట. కళ్ళు చూడాలి చూడాలి అనే ఆతృత, వినాలి అనే ఆతృత, ఇట్లాంటివన్నీ ఏం లేవు ఆమెకి ఇప్పుడు. కాబట్టి ఆ విధంగా ధ్యానంలో ఉంది. తామరలు వికసించాయి అంటేనేమో జ్ఞానేంద్రియాలు పనిచేస్తున్నాయి, ఆమె అంతర్ముఖంగా భగవంతుణ్ణి ధ్యానిస్తుంది, దర్శిస్తుంది అని అర్థం. మరి బాహ్యంగా కలువలు మూసుకున్నాయి అంటే ఇంద్రియాలు, మన చేతులు కాళ్ళు అన్నీ కూడా పని చేయట్లేదు ఇప్పుడు. అంటే ఈమె ఏం చేస్తుంది? మనం కూడా అంతే కదా, ఈ సంసారంలోనే ఉంటాము, సంసారంలోనే పెరుగుతాము, సంసారంలోనే పోషింపబడుతూ ఉంటాం కదా. అయితే తామరలు ఏమో చేస్తాయి? నీళ్ళల్లోనే బురదలోనే ఉన్నప్పటికీ నీళ్ళ మీదికి వచ్చేసి ఆ బురద అంటించుకోకుండా ఆ సూర్యుడి వైపు చూస్తే అది వికసిస్తుంది. అట్లనే మనం ఈ సంసారంలో నిండా మునిగి ఉన్నా కూడా ఆ బురదను అంటించుకోకుండా, వీటి మీద వ్యామోహాలను పెంచుకోకుండా పైకి చూస్తే, అంటే పైకి ఎప్పుడు చూస్తాం? భగవంతుడు పైన ఉండేవాడు. కాబట్టి భగవంతుణ్ణి తలుచుకుంటే కనుక మనకు మన మనసు కూడా వికసిస్తుంది, జ్ఞానం కలుగుతుంది అని ఇక్కడ మనకు అంతరార్థంగా చెప్తూ ఉన్నారనమాట. అయితే నిద్రిస్తున్న ఈమె గోపిక పరిపూర్ణురాలంటున్నారు. ఏ విధంగా అంటే పరిపూర్ణత అనేది ఏముంటుంది? కృష్ణానుభవంలో మునిగి ఉన్నది కాబట్టి ఈమె పరిపూర్ణురాలు అని చెప్తూ ఉన్నారనమాట. అయితే కృష్ణుడు వచ్చి, మనము ఊహించుకుంటూ ఉంటాం కదా కొన్ని, ఎవరో వస్తారు, వచ్చి మాట్లాడతారు, ఇట్లా అంటారు, నేను ఇట్లా అంటా, ఇవన్నీ. అట్లా ఆమె కృష్ణానుభవంలో మునిగి ఉంది. కృష్ణుడు వచ్చాడు, వెనుక నుంచి ఆమె కన్నులు మూశాడు, ఆమె తలపై నుండి తన శిరమును వంచి కన్నులను విశాలం చేసి చూస్తూ ఉన్నాడు. నన్ను గుర్తుపట్టావంటారు వెనుక నుంచి వచ్చి కళ్ళు మూసి. అట్లా కృష్ణుడు తనను చేస్తూ ఉన్నట్టుగా ఈమె భావిస్తూ అనుభవిస్తూ ఉందన్నమాట. కృష్ణ అనుభవాన్ని పొందుతుంది. అప్పుడు ఏం చేస్తారు? కళ్ళు మూసుకుంటుంది కదా ఈమె, అంటే కలువలేమో ఈమె కళ్ళు, వికసించిన ఏమో కృష్ణుడేమో పెద్ద పెద్దగా చేసి చూస్తూ ఉన్నాడట ఆమెని. కాబట్టి తామరలు అంటే కృష్ణుడి కళ్ళేమో తామరలు, ఈమె కళ్ళేమో మూసుకుంది కాబట్టి కలువలు అని ఇన్ని రకాలుగా వాటిని మనం వ్యాఖ్యానించారన్నమాట. మరి ఇక్కడ నేత్రములంటే ఏంటి? జ్ఞానము. నేత్రం అంటే కిందటి పాశ్రంలో తెలుసుకున్నాం కదా. మరి అష్టాక్షరి మహామంత్రమే ఆమె పెరటి తోట. తోట అన్నారు కదా, తోటలో ఏముంది? కొలనుంది అంటే అష్టాక్షరి మంత్రంలో ఉండే నమః అనే పదము అన్నమాట. నమః అంటే ఏంటిది? ఏది నాది కాదు, నేను కాదు, ఈ దేహము నేను కాదు, నేను పొందే ఫలము నాది కాదు, నాది ఏదీ లేదు ఇక్కడ, నేను స్వతంత్రుణ్ణి కాదు, నేను ఆ పరమాత్మకు చెందినవాణ్ణి అని అనుకోవడమే, తెలుసుకోవడమే నమః. అందుకే చెప్తారు పెద్దలు ఏమంటారంటే రోజు నమః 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 అనుకోండి తరిస్తారు అంటారు. పూర్తి మంత్రాన్ని మీరు చదువుకోలేకపోయినా కనీసం నమః అనుకోండి. ఎందుకు అనంటే ఆ పరమాత్ముడికి నాదేం లేదు అని ఎప్పుడు మనం చెప్తూ ఉంటే పరమాత్ముడు అయ్యో వీళ్ళు నా వాళ్ళు అని మనల్ని అనుగ్రహిస్తాడట. అందుకని అలా చెప్తారనమాట. ఈ విధంగా మన కలవలేమో స్వాతంత్రం, తామర పూలేమో పారతంత్రం. అంటే సూర్యుడి వెలుతురు వల్ల అవి వికసిస్తాయి, వాటికి అవి వికసించవన్నమాట అని ఇక్కడ తెలియజేస్తున్నారు. మరి కాషాయములు ధరించిన సన్యాసులు అన్నారు కదా, సన్యాసులు అంటే జీయర్ స్వాములు ఉంటారు కదా, వాళ్ళు గుడులల్లో ఇంతకుముందు శ్రీరంగము, తిరుమల అట్లాంటి పెద్ద పెద్ద వాటిళ్ళల్లో జీయర్ స్వాములే అటువంటి ఆరాధనలు చేస్తారనమాట. అయితే వాళ్ళు ఏం చేస్తారు, ఆ పొద్దున పూట కుంచెకోలలు అంటే తాళపు చేతులు తీసుకొని పోతున్నారట గుడి తెరవడానికి. మరి వాళ్ళ పళ్ళు తెల్లగా ఉన్నాయి, కాషాయ బట్టలు వేసుకున్నారు, ఎందుకంటే వాళ్ళకు వైరాగ్యం ఉంది కదా, అందుకని కాషాయం బట్టలు వేసుకున్నారు. అదేవిధంగా తెల్లని పలువరుస ఉంది అంటున్నారు. అంటే ఏంటి, వాళ్ళు ఆహార శుద్ధి కలిగి ఉన్నారు, ఏదంటే అది పడితే తినరు. మరి వాక్ శుద్ధి ఉంది, అంటే ఏదైనా శాస్త్రవచనాలనే వాళ్ళు పలుకుతారు. వాక్శుద్ధి అంటే అది అనమాట. ఏదంటే అవి పిచ్చి మాటలు మాట్లాడరాదు. అయితే ఇక్కడ మరి ఇటువంటి వాళ్ళ ఉపదేశం చేత శిష్యులు ఏం చేస్తారు, వాళ్ళ హృదయంలో పరమాత్మను తెలుసుకోగలుగుతారు వీళ్ళ ఉపదేశాల వల్ల. మరి జీయర్ స్వాములు ఉపదేశిస్తూ ఉంటారు. మన జీయర్ స్వామి రోజు ఇప్పుడు తిరప్ప చెప్తూ ఉన్నారు కదా, అలాగనమాట. అయితే దానికి ఆలయం తలుపులు తెరవడానికి ఆచార్య ఉపదేశ ముద్ర అంటే ఓంకారం మనకు తెలుసు కదా. పెద్దన వేలు చూపుడు వేలు ఇలా పెట్టి ఉంటారు పెరుమాళ్ళు కానీ ఆచార్యులు, రామానుజాచార్యులు చూస్తాం కదా. అంటే ఏమన్నట్టు మన జీవుడు పరమాత్మ అన్నమాట. చూపుడు వేలేమో జీవుడు, బొటన వేలు పరమాత్మ. అవి రెండు కలపడము అంటే ఏంటిది? దాన్ని ఉపదేశ ముద్ర. ఉపదేశం చేసేటప్పుడు అటువంటి ముద్ర పెట్టి మనకు మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఆ ఉపదేశం మనము అనుష్ఠించినప్పుడు ఏమవుతుంది? మనం పరమాత్మతో కలవగలుగుతాం. మనకు పరమాత్మకు సంబంధం ఏర్పడుతుంది ఆచార్యుడి ద్వారా. అది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఉపదేశ ముద్ర తీసుకొని ఆ జీయర్ స్వాములు ఆ తాళం చెయ్యి అంటే ఏంటి? ఉపదేశ ముద్ర అని అర్థం. ఈ విధంగా మేల్కొల్పే ఆళ్వార్లు ఎవరు అంటే ఈరోజు విప్రనారాయణులు. విప్రనారాయణ సినిమా చూసి ఉంటారు కదా మీరు. కాబట్టి ఆయన విప్రనారాయణుడు అంటే ఈయన పేరు భక్తాంగ్రి రేణువు. అంటే ఆయనకు ఆయన ఏమనుకున్నాడు అంటే భక్తుల పాద ధూళి అని పేరు పెట్టుకున్న అన్నమాట దాని అర్థం. అట్లా భావిస్తారు. అంటే భక్తుల పాద ధూళిని మనం శిరస్సున ధరించాలి, ఆ భాగవత నిష్ఠ అంటారు దాన్ని. అయితే ఈయన మహాభక్తుడు, పాపం బ్రహ్మచర్యం పాటించేవాడు, వేదాంగాలు చదువుకున్నాడు, భగవంతునికి రోజు పుష్పమాల కైంకర్యం చేసేటోడు అనమాట. అయితే ఈయన ఏం చేసిండు, తాము పుట్టిన ఊరు నుండి శ్రీరంగం పోయి అక్కడ ఒక పుష్పవనాన్ని పెంచి ఆ రంగనాథునికి పుష్ప కైంకర్యం చేస్తుండే భక్తి శ్రద్ధలతోని. అట్లా ఆయన అక్కడనే ఉంటుండే ఆ పుష్పవనంలోనే. ఒకరోజు ఏమైందట అంటే దేవదేవి అని ఒక వేశ్య తన అక్కతోని కలుసుకుంటూ పోతూ ఉంది. దాహం వేసిందట. తోటను చూసి చూడబుద్ధి లోపలికి పోయిందట. పోంగానే ఏమైంది, విప్రనారాయణ్ణి చూసిండ్రు. చూసి ఈ ఈ అనుకున్నదట ఈమెకి మనసు పడిందట ఆయన మీద. మనసు పడి ఈయన బ్రహ్మచారి కదా, ఈయనని ఎట్లయినా ఆయన బ్రహ్మచారి, ఆయన భక్తుడు అంటే వాళ్ళ అక్క ఈమె ఏమంటదంటే, చూడు నేను ఆరు నెలల్లో ఈయనను మార్చేస్తా అని చెప్పి ఏం చేసింది, పాపం ఏదో నీళ్ళ కోసం అని వచ్చిండ్రు అనుకొని వెంటనే విరాగిలాగా వేషం మార్చుకొని ఆ విప్రనారాయణ దగ్గరికి పోయి నేను ఇక్కడ సేవ చేసుకుంటా, నేను ఇక్కడ పో తోటలో అని చెప్పి పుష్పాల మొక్కల నిర్వహణలో నేను దాసురాల్ని సేవ చేసుకుంటా అని నా వినయం నటించి అక్కడ ఉండిపోయిందట. ఇక పాపం ఆయన ఏం చేయలేక సరే అని అనుకున్నాడు. ఒక్కడు ఏం చేసుకుంటావు అంటుంటే ఆయన అనుకొని ఒకరోజు ఏమైంది, ఇక మెల్లగా ఈమె ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకరోజు అనుకోకుండా ఎంతటి వాళ్ళైనా కాంతల దాసులు అంటారు, అట్లా ఒకరోజు ఈయన కూడా లొంగిపోయిండు ఆమెకు. ఇక అప్పుడు ఆయన బతికెట్లయింది, ఈమె లేకుంటే నేను బతకలేను అనే పరిస్థితికి వెళ్ళిపోయిండు అనమాట. అంతగా ప్రేమించేసిండు. వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళ తల్లి ఈయన దగ్గర ఉన్న ధనమంతా తీసుకొని ఈయనను వెళ్ళగొట్టింది. అప్పుడు శ్రీరంగనాథునికే బాధ అనిపించింది, అయ్యో ఇంతటి భక్తుడు ఇట్లా అయిపోయిండు అని అనుగ్రహించిండట. అనుగ్రహించడం వల్ల కొంతకాలానికి మళ్ళీ విప్రనారాయణుడు తనకు తాను తెలుసుకొని పశ్చాత్తాపపడి ఆ తుచ్చకామాన్ని వీడి మళ్ళీ భగవత్ కైంకర్యం కోసం శేష జీవితం అంతా వినియోగించిండు. ఆ విధంగా ఈయన భక్తాంగ్రి రేణువుగా పేరుగాంచిండు అనమాట. ఈయన ఏం చేసిండు, రంగనాథుడికి సుప్రభాతాన్ని రచించిండు. మనము ప్రతి దేవాలయంలో ఈ రంగనాథ సుప్రభాతాన్ని పాడుతూ ఉంటారన్నమాట. అయితే అటువంటి సుప్రభాతాన్ని రచించిండ్రు. వీరు చక్కగా వైష్ణవాలయాలలో ఇండ్లల్లో కూడా ఈ సుప్రభాతాన్ని పాడుతూ ఉంటారన్నమాట. ఇట్లాంటి విప్రనారాయణులను ఈరోజు మనము స్మరించుకుంటున్నాం అన్నమాట. కాబట్టి ఆ పుండరీకాక్షుణ్ణి, ఆ శంఖచక్రధారిని మరియు శ్రీమన్నారాయణుణ్ణి మనము మరియు ఈ విప్రనారాయణులను భక్తాంగ్రి రేణువును స్మరించుకొని ఈ కథ విని నమస్కరించుకోవడం వల్ల మనకు వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల మనకు కూడా జ్ఞానం అనేది కలుగుతుంది. మనం జ్ఞానం కలగడం వల్ల మనం చేసే పనులన్నీ కూడా చక్కగా విజయవంతమవుతాయి. అది ఈ పాశ్రం యొక్క అర్ధ విశేషాలు. మరి రేపు ఇంకో పాశ్రంతో మళ్ళీ కలుసుకుందాం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం, ఆళ్వార్ దివ్య తిరుగ తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.